సీనన్య వచ్చేసా నిన్ను నిన్ను పొగడాలి కదా మరి. మరి నేను పొగడపోతే ఎవరు పొగుడుతారు నిన్ను? అందుకే నేను వచ్చేసాను మరి, చెప్పాలి కదా నీ గొప్పతనాన్ని. ఏటన్నయ్యా జనం టాకు వైఎస్ఆర్సీపీలో కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ఎవ్వరూ సరైన వాళ్ళు లేరు అని. అలా అనుకున్న టైంలో అని అబ్బాయిలే వచ్చేసినావు అన్నయ్య. అయ్యి బాబో నీ గట్టితనం, నీ పట్టుదల వదినమ్మే చెప్పాలా. అయ్యి బాబోయ్ తెలిసిందే కదా మన వదినమ్మ సాంబార్ చేసిందంటే నువ్వు ఎంత తింటావు ఏం చేస్తావు మొత్తం ఎంత బాగా వీడియోలు పెట్టేస్తుందో వదిన. సరే ఈ వీడియోల గురించి పక్కన పెడితే అన్నయ్య, ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చేస్తున్న విషయాలన్నీ ప్రశ్నించడానికి ఎవరు లేరని బాధపడుతున్న టైంలో మొన్న మన కోమలక్క, అదే శ్యామలక్క, రోజక్క, ఉషశ్రీ చరణక్క వచ్చారు. కానీ పెద్ద పండించలే అన్నయ్య. ఎందుకంటే ఆడపిల్లల జీవితాలు రాజకీయాలు రెండు కలిపేశారు అన్నయ్య. అంటే కొత్త కదా ప్రశ్నించడం, ఏమన్నా తప్పు పట్టారులే అనుకుంటాకి అసలు సంబంధమే లేదన్నయ్య. కోమలక్క ఏంటంటది, కామెంట్లు పెట్టారు నాకు, కూటమి ప్రభుత్వంలో నాకు రచ్చం లేదు అని అంటది. మరి అంతకుముందు మనం చేసినవి కూడా ఒకసారి చూసుకోవాలి కదన్నయ్య. ఒకరి వైపు ఒకటి చూపిస్తే మన వైపు ఎన్ని ఉంటాయన్నయ్య, నువ్వు చెప్పాలి కదా వాళ్ళకి. చెప్పు నువ్వు కూడా మంచి చెడులు అనేది ఒకరికొకరు మాట్లాడుకోవాలి కదన్నయ్య, చెప్పు వాళ్ళకి. ఇక రోజు ఎక్కువ ఉందంటే ఇక తెలిసిందే కదా, ఆవేశం ఎక్కువ ఉంటుంది, ఏం మాట్లాడుతుందో ఒక్కోసారి అర్థం కాదు. ఈ సబ్జెక్ట్ ఏం చెబుతుందా అనుకునే టైంలోనే మళ్ళీ జగనన్న అను జగనన్న అనుకుంటే మళ్ళీ జగనన్న టాపిక్ తీసుకొస్తుంది. మంచిగా మాట్లాడుతున్నారు అనుకున్న టైంలో అన్నయ్య ఉషశ్రీ చరణక్కు వచ్చింది. పోనీ ఆమె ఏమైనా కరెక్ట్గా మాట్లాడుతుందా పోన్లే అని అనుకున్న టైంలో ఆమె అంతే, ఆడపిల్లల జీవితాలు రాజకీయాలు ఓ పక్కన రచ్చం లేదు అంటూ ప్రశ్నిస్తూనే మదనపల్లి ఫైల్స్ దగ్ధం కేసు తీసుకొచ్చేసి, పవన్ కళ్యాణ్ విషయం తీసుకొచ్చేసి, డిక్లరేషన్ వారాహి డిక్లరేషన్ ఆ విషయం తీసుకొచ్చేసి జగనన్న పర్యటన అడ్డుకున్నారని. ఏందన్నయ్య ఇది? ఆడపిల్లల జీవితాల గురించి మాట్లాడుతున్నావు, సూపర్ టాపిక్ అది, రచ్చం లేదు మంచి టాపిక్ అది. ఇవన్నీ కలగా పులగం చేసేసి ఎట్ట చేశారు వాళ్ళు. అయ్యో అనుకున్న టైంలో కరెక్ట్ టైంకి వచ్చాడు ఎవరు మరి. అంతమంది ఆడపిల్లలు చచ్చిపోతుంటే పాపం ఏడ్చేస్తాడు అన్న, రావాలి కదా. అందులో సెవెన్ అన్న, సెవెన్ లెగితే కానీ రాడు కదన్నా, నీకు తెలిసిందే కదా. సెవెన్ అన్న వచ్చేసాడు, శవ రాజకీయాలు చేసేసాడు. పెద్ద పండ్ల అది కూడా ఎవరు పట్టించుకోవాలి, పేజీలు మర్చిపోయారు. ఏడు చెప్తున్నాడు అన్నది ఆయనకి అర్థం కాలా. పేజీలకు కూడా పెద్ద చూసాం కదా ఐదేళ్ళు, ఇక ఏటి కొత్తగా చూసేది అనుకుంటున్నారు. కాకపోతే అంత డైరెక్ట్గా పేజీలు అప్పుడు పరదల మధ్య తిరిగేవాళ్ళు కదా, చూడలే. ఇప్పుడు మాత్రం ఆయన ఉత్తే మాత్రం సభలకు వెళ్తున్నారనియో చూడాలి కదా. జగన్ కూడా ఎట్టుంటాడు తెలియాలి కదా. టీవీల్లో చూడటం ఫోన్లో చూడటం ఏనేటి, డైరెక్ట్గా చూడాలి కదా మరి. ఐదేళ్ళు పరిపాలించి మొత్తం చేసినప్పుడు మొహం కూడా చూడాలి కదా. అందుకని జనం మాత్రం భారీగానే వస్తున్నారంట టాకు. ఏటన్యా నువ్వేటి బలి బాగా మాట్లాడేస్తున్నావు, అసలు ఎంత బాగా మాట్లాడేస్తున్నావు అనుకుంటున్నావు? నువ్వు మాట్లాడేస్తున్న టైంలో అన్నయ్య నాకైతే పెద్ద ముచ్చటే అన్నయ్య. అయ్యి బాబు చాలా ఆనందం వేసేసింది. ఒక్కడున్నాడు కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ఒకే ఒక్కడు వచ్చాడు అనుకుంటున్నా ఆ టైంలో ఏటైందన్నయ్య, ఏటేటో మాట్లాడతావు? ఏటి వదినమ్మ చేసిన సాంబారు, అదే ములక్కాళ్ళు ఎక్కువ వేసిన సాంబారే అని ఏమైనా తినేసావేటి? అదే ముఖ్యంగా సాంబార్ అన్నం, సాంబార్ ఇడ్లీ, సాంబార్ నీళ్ళు.
శ్రీనివాస్ గారికి ఏ వంటలు ఇష్టం మీరు చేసేవి అని అందరూ అడుగుతున్నారు. ఆ శ్రీనివాస్ గారికి సాంబార్, పొటాటో ఫ్రై చాలా ఇష్టం. ఆ రెండు కాంబినేషన్ చాలా ఇష్టం.
ఏంటి నీరసం అయిపోయావా? యాక్టివ్నెస్ లేదు. నువ్వు ఇట్ట నీరసం అయిపోయావు అనుకో, సాంబార్ చేసింది కదా అని పొయ్యి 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 అని తాగేసావు అనుకో, నీరసం అయిపోతావు. నువ్వు నీరసం అయిపోయావు అనుకో, వదినమ్మకు సిరాకు వచ్చేసి నీకు రసం వేసి కూడా కూడేటది. ఆలోచించుకో, అర్థమైందా? ఇంతకీ రసం సాంబారు ఇవన్నీ పక్కన ఎడితే మా అన్న ఏటి మాట్లాడాడో ఒకసారి చూద్దాం. అయ్యి బాబాయ్ చూడముచ్చటకుంటుంది మా అన్న మాట్లాడింది. ఏంటారా ఏనండి
మార్చి వచ్చేసిందంటే ఇంచుమించు ఎన్నికలు జరిగి సంవత్సరం వచ్చేసింది కాబట్టి పోనీ మార్చి వరకు చూసుకుంటే మార్చి వరకే లెక్కేద్దాం, మీరు ఎన్ని సిలిండర్లు ఇస్తారంటే ఒకటే అని చెప్పాడు మంత్రి, ఒకటే అని చెప్పాడు. అదే నా కోపం. నువ్వు రెండు ఇవ్వాలి కదా కనీసం, కనీసంలో కనీసం రెండు ఇవ్వాలి కదా. నాలుగు నెలలకు ఒక సిలిండర్ వేసుకుంటే రెండు ఇవ్వాలి కదా. మరి మార్చి వరకు ఒక సిలిండర్ ఏంటి? ఆ ఒక సిలిండర్ కూడా నేను ఇప్పుడిప్పుడే ఎంక్వైరీ చేశాను, నిజమైన లబ్ధిదారులకు ఇవ్వట్లేదంట. చాలా తక్కువ శాతంలో వస్తున్నాయంట, వాళ్ళకు అనుకూలమైన వాళ్ళకి వస్తున్నాయంట, ఫిల్టర్ చేస్తున్నారంట. ఇవన్నీ పట్టుకొని కలెక్టర్ ఆఫీస్కి వెళ్తాను, ధర్నా స్టార్ట్ చేస్తాను, ప్రజా ఉద్యమాలు ప్రారంభమవుతాయి. ఒక టైం ఇద్దాం, ఓ మూడు నాలుగు నెలలు టైం ఇచ్చి చూద్దాం.
ఏటని ఆ వీడియోలో ఏటంటున్నావు? అట ఇట ఏట ఏటన్నయ్య అది? అటు ఇటు కటకట కటకట అని వికట కవిలాగా ఏటి ఆటాలు? కాస్త అర్థమయ్యేలా చెప్పొచ్చు కదా. ఆటలేటి ఆటలు? వీడియోలో ఏటి మాట్లాడేవి అర్థమైందా? వాళ్ళు అలా చేస్తున్నారట, గ్యాసు బండలు ఇవ్వట్లేదట, కూటమి ప్రభుత్వం ఆ మంత్రే చెప్పారు అట, కొంతమంది అర్హులకు కూడా ఇవ్వట్లేదుట. ఈ ఆటలేటి? ప్రూఫ్ ఉందా? బయట పెట్టాలి, వీడియోలు తీయాలి కదా, మనం తీపిచ్చాలి కదా. పిచ్చ పిచ్చ వీడియోలు, వంటలు గింటలు అట్టంటి వీడియోలు కాదన్నయ్య బాబా నేను చెప్పేది. ఎవరికి ఏ సమస్య ఉందో అన్నది నువ్వు వీడియో తీసి కూటమి ప్రభుత్వానికి సాక్ష్యాలతో సహా చూపించాలా, కూటమి ప్రభుత్వం నాయకులారా చూడండి అని. అంతేగాని అట అందట్లేదట, ఇవ్వట్లేదట, ఏటి అట కటకట వికట ఏందిది? వికటం చేయగలదు, జాగ్రత్త. కాబట్టి వాళ్ళ మీద ఏమైనా చెప్పాలనుకుంటే ఒకటి చెయ్యని నువ్వు ఏడు చేస్తావు.
సాక్ష్యాలు సంపాదించు, వీడియోలు పేసేసేద్దాం, తెగ తెగ వీడియోలు చేసేద్దాం. ఏటి జగనన్న చెప్పాడు కదా అని చెప్పి పిచ్చి పిచ్చి టాపిక్లు అటాలు కటాలు తీసుకొని వీడియో ఇట్లా వీడియోలు చేయడానికి లైవ్లోకి రాకండి అన్నయ్య. నువ్వంటే ఒక వాల్యూ ఉంది, ఎంత వాల్యూ ఉంది అందరికి తెలిసిందే కదా. అసలు నువ్వు యూట్యూబ్లో లేని వీడియో ఒకటి ఉందేటి, నువ్వు చూడు, నువ్వు యూట్యూబ్ ఓపెన్ చేసి చూడు, అసలు నీ గురించి నీ చరిత్ర గురించి మారుమోగిపోతుంది. మరి అటువంటి టైంలో ప్రజా సమస్యలు ఎలుగెత్తి చూపాలని సిక్కుపడిపోయిన దువ్వాను దువ్వుతో కూడా అంత బిజీలో ఉండి కూడా నువ్వు ప్రజా సమస్యలను ఎలుగెత్తి చాటడానికి వచ్చావు కదా. మరి ఏటన్నయ్యా ఏటి చేయాలి ఒకసారి ఆలోచించు, ఒక్కసారి ఆలోచించు, సాక్ష్యాలు సంపాదించు. ఏటి సాక్ష్యాలు? ఎవరెవరికి ఏ సమస్యలు ఉన్నాయి, కూటమి ప్రభుత్వం ఎందులో విఫలమైంది, ఇవన్నీ చెయ్యాలి కదా. ఏటి లేకుండా ఇష్టం వచ్చినట్టు ఊహాగానాల్లోకి వెళ్తే ఏమంటారు? ఊహల్లో కనపడకుండా చేస్తారేమో కానీ ముందు నువ్వు చేయాల్సింది ఒకటే అన్నయ్య, సాక్ష్యాలు సంపాదించు. నువ్వు పైగా ఏదో ఉద్యమిస్తానంటున్నావు, దేని మీద ఉద్యమిస్తావు ఒకసారి చెప్పు. నువ్వు పోరాటాలు చేస్తావా పరాటాలు చేస్తావా ఒకసారి చెప్పు. ఏ చేసినా నీకు సాక్ష్యాలు ఉండాలా, సాక్ష్యాల ప్రకారం చెయ్యాలా. నేను పోరాటం చేస్తా కార్యకర్తల గురించి అంటే ఏటన్నయ్యా, కార్యకర్తలను ఏడు చేశారు ఏమన్నారు అనేది మనకు కూడా తెలియాలి కదా. మనకు తెలిస్తేనే కదా మనం కూటమి ప్రభుత్వం ప్రశ్నించేది. ఏటి బుద్ధి వచ్చిందా? అయ్యి బాబే బుద్ధి అనకూడదులే, మరి అంత చిన్న చిన్న పదాలు పెద్ద పెద్ద పదాలు నాకు తెలియదు కానీ ఏటన్నయ్యా నీకు ఒక అవగాహనకు వచ్చిందా? అయ్యి బాబే చాలా మర్యాదగా మాట్లాడాలి కదా అన్నయ్య. అసలుకి నేను సెట్టర్ని మరి ఏటనుకుంటున్నావు, మరి సెట్టర్ బెదర్కి సపోర్ట్ చేయాలి కదా. కాబట్టి ఇక నుంచి వీడియోలు చెప్తే మంచి వీడియోలు చేయనయ్యా. మొన్నే మన గుడివాడ అమర్నాథ్ గారు ఏటంటున్నారు, ఇక్కడ ఇదే ప్రశ్న, కోడి ముందా గుడ్డు ముందా? ఆయన నీ బాటే పడుతున్నారు, ఉద్యమాలు చేస్తారట. అయ్యి బాబోయ్ దేనికి ఉద్యమాలు? గత ఐదేళ్లలో ఏడు చేశారు, అప్పుడు ఏడు చేయలే, ఇప్పుడు వచ్చి ఉద్యమాలంట. ఎందెందో చెప్తున్నారు. ఎంత జగనన్న మాటలేని ప్రతిరోజు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండాలి యాక్టివ్గా ఉండాలని మన జగనన్న చెప్పాడని పిచ్చ పిచ్చ టాపిక్లు తీసుకుని రావటం ఏంటన్నయ్యా? ప్రశ్నించాలి కదా. ఇప్పుడు పేర్ని నాని అన్నయ్య అదే చేస్తున్నాడు, అందరికీ ఇదే పనే, సబ్జెక్ట్ తీసుకురామండి అన్నయ్య, ఏదేదో మాట్లాడుతున్నారు. కొద్ది సబ్జెక్టులో నువ్వైనా చెప్పన్నయ్యా, నీ మాట వింటారా ఏట్లే కానీ మామూలుగా చెప్తున్నావు. నీకు స్వీట్ సెట్టర్ని కదా నేను, చెప్పాలి కదా, అందుకే చెప్తున్నా. ఈనన్నయ్య.